అందరికీ నమస్కారం. ఈరోజు మన అమ్మ వికలాంగుల అన్నదాశ్రమంలో మరొక గొప్ప సేవా కార్యక్రమాన్ని చెప్పాలి. D block చెందినటువంటి పెద్దింట్లమ్మ గారి యొక్క వర్ధంతి సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి పిల్లలందరికీ కూడా గొప్ప అన్నదానం చేస్తున్నటువంటి వారు, వారి యొక్క కుమార్తె గారు అయినటువంటి నాగలక్ష్మి గారు, వారి కుటుంబ సభ్యులంతా ఇక్కడ వచ్చి గొప్ప అన్నదానం చేస్తున్నారు. పెద్దింట్లమ్మ గారికి ఎక్కడున్నా ఆ భగవంతుడి ఆత్మశాంతిని కలుగ చేయలాగున ఇక్కడ పిల్లలకు ఆశీస్సులు, ఆ భగవంతుని బ్లెస్సింగ్స్, వారి బ్లెస్సింగ్స్ వారి కుటుంబానికి ఉండాలని ఆశిస్తూ నాగలక్ష్మి మేడం గారికి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియచేద్దాం. మరొకసారి తెలియచేద్దామా?
ఏం చేశానో నేరము, ఈ వాకిట వెలిగే రూపం కనుమరుగైపోయే. ఏ జన్మల పాపము నాశల దీపమే చీకటిలో నన్నిడిచి ఏ లోకం పోయే. చితిరేపే మంటలో గుండె రగిలెనే, ఇది ఆడు ఆటలో కన్నీరే మిగిలెనే. నే కొలిచే నా ప్రాణమే నిప్పుల్లో బుగ్గాయరా. బ్రహ్మే ఎదురుగా వచ్చి ఒక వరమే కోరమంటే బామ్మే ఊపిరి అంటూ తనని తిరిగిమ్మంటాను. బ్రతుకే బరువాయరా, సుడిలో పడవాయరా. ఆ ఓ బ్రహ్మే ఎదురుగా వచ్చి ఒక వరమే కోరమంటే బామ్మే ఊపిరి అంటూ తనని తిరిగిమ్మంటాను.
ఏడుకొండలు, ఊరుకోరా, ఏడవమాకరా.
నా పెళ్లి ఘనంగా చేయాలని కలవరించేదిరా. నా పెళ్లి చూసుంటే కనీసం తన ఆత్మ శాంతించేది.
ఇంకెక్కడ పెళ్ళి? నీ పెళ్లి జరగదురా.
మా బామ్మ వెళ్ళి నీలకంఠ మావయ్యతో మాట్లాడి కుదిరించిన పెళ్లిరా.
జరిగింది నీకు తెలియదురా.
ఏంట్రా నువ్వు అనేది?
నీకు చెప్పొద్దని బామ్మ నా చేత ఒట్టేయించుకుందిరా.